Sri Lakshmi Srinivasa corporation నుండి మినహాయించి జీతం పెంచాలని డిమాండ్ చేస్తూ గత 38 నెలలుగా టీటీడీ అటవీ కార్మికులు చేస్తున్న నిరాహార దీక్షలకు గురువారం సాయంత్రం తెరపడింది. కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని ప్రకటించి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నిమ్మరసమిచ్చి దీక్షలు విరమింపజేశారు. ఈ సందర్భంగా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ స్వతహాగా తాను కార్మిక పక్షపాతినని తెలిపారు. సమాచార లోపం, సమన్వయలేమి కారణంగా ఈ సమస్య పరిష్కారానికి దీర్ఘకాలం పట్టిందని చెప్పారు. సమస్యకు ఎలాగైనా పరిష్కారం చూపాలనే పట్టుదలతో అధికారులతో చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపామని చైర్మన్ తెలిపారు. ఉద్యోగులకు అధికారులకు మధ్య కుదిరిన ఒప్పందం కంటే మరో 3,000 రూపాయల జీతం అదనంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. ఈ నిర్ణయంతో అటవీ కార్మికులకు 13,334 రూపాయల నుండి 25,070 రూపాయలకు జీతం పెంచుతున్నామని ప్రకటించారు. మరో రెండేళ్లలో ఇంకో 3,000 జీతం పెరిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇంత సుదీర్ఘ పోరాటం చేసిన కార్మికులకు వీరికి అండగా నిలిచిన కందారపు మురళి, నాగరాజు, అంజయ్యలతో పాటు అఖిలపక్ష నాయకులను కరుణాకర్ రెడ్డి అభినందించారు. టీటీడీ ఉద్యోగులందరూ సంతోషంగా ఉండి భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించాలనేదే తన లక్ష్యమని తెలిపారు.
వీళ్ళ పట్ల సానుకూలంగా ఉన్న కారణాలు ఏవో తెలియదు కానీ మొత్తానికి చాలా ఆలస్యమైంది. ఈ మధ్యన నా దృష్టికి వచ్చింది. మళ్ళీ నేను యాదృచ్ఛికంగా అధికారులతో మాట్లాడుతూ ఎందుకో నేను మురళికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నాను అని అతను అన్నాడు. అప్పటి వరకు విషయమే తెలియదు. ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నా అంటే చాలా సీరియస్ అయింది విషయము అని అన్నాడు. అప్పటి తర్వాత మరింత పట్టుదలతో దీన్ని వెంటనే పరిష్కారం చేసేసేయాల్సిందే అని నిశ్చయించుకోవటం జరిగింది. ఈ రోజున వీళ్ళందరి కోరికలు ఆల్మోస్ట్ ఆల్ 95% తీర్చటం జరిగింది. వాళ్ళ జీతాలు దాదాపు 8,000 రూపాయలను పెంచటం జరిగింది. అలాగే కార్పొరేషన్లో మేము ఉండము అని అంటే దానికి కూడా టీటీడీ అంగీకరించటం జరిగింది. ఇంకొక ప్రతిపాదన ఏదో ఉంది, అది కూడా పూర్తయింది. మా ప్రభుత్వాన్ని మేము పూర్తిగా కార్మికులకు అనుకూలంగా ఉంటాం, కార్మిక పక్షపాతిగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా న్యాయమైనటువంటివి ఏమున్నా కూడా పరిష్కరించమని మాకు ఎప్పుడూ ఆదేశం ఇచ్చినారు. కనుకని టీటీడీలో ఇంతమందికి జీతాలు పెంచగలుగుతున్నాము, ఇళ్ల పట్టాలు స్థలాలు ఇవ్వగలుగుతున్నామంటే ఆయన ఆ ఆదేశం లేకుండా నేను కూడా చేయటం సాధ్యం కాదు. ఆయన ఆదేశం కారణంగానే ఇవన్నీ కూడా చేయటం జరిగింది.
టీటీడీ కార్మికులు 38 నెలలుగా చేస్తున్న నిరాహార దీక్షలకు ముగింపు పలికించడం టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి వల్లే సాధ్యమైందని సిపిఎం నాయకులు కందారపు మురళి తెలిపారు. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ అవుతూనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని అనుకున్నామని, కరుణాకర్ రెడ్డి చొరవ, కృషితో సమస్యకు తెర దిగిందని ప్రశంసించారు. ఈ విషయంలో అభినయ్ రెడ్డి కార్మికుల పక్షాన అనేకసార్లు అధికారులతో చర్చించి వారికి న్యాయం చేశారని అన్నారు. కరుణాకర్ రెడ్డి నాయకత్వంలో టీటీడీలోని ఉద్యోగులందరికీ న్యాయం జరిగిందని అభినందించారు. తమ సమస్య పరిష్కరించి న్యాయం చేసిన భూమన కుటుంబానికి జీవితాంతం రుణపడి ఉంటామని అటవీ కార్మికులు చెప్పారు.
రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము చాలా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని చేశాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీ గతంలో ఇచ్చున్నారు. టీటీడీ బోర్డు కూడా తీర్మానం చేసింది. హైకోర్టు కూడా కొన్ని నిర్ణయాలు చెప్పింది. వాటన్నింటినీ కూడా అమలు చేయకుండా ఆటంకపరుస్తున్నటువంటి కాలంలో ఇది 38 నెలల పాటు ఈ ఉద్యమం కొనసాగింది. ఈ సందర్భంలోనే టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి ఈ సమస్యలన్నింటినీ మేము తీసుకెళ్లడం జరిగింది. ఈ సమస్య తీవ్రతను ఆయనకు వివరించడం జరిగింది. కార్పొరేషన్లో వీళ్ళని కలపడం న్యాయమైంది కాదు, వాళ్ళని మినహాయించండి అని చెప్పి కోరాం. జూనియర్లను పర్మనెంట్ చేసి సీనియర్లకు అన్యాయం జరిగితే ఏ రకంగానూ సమంజసం కాదు, మీరు ఆలోచించండి అని చెప్పి చెప్పిన తర్వాత దీన్ని కూలంకషంగా అధ్యయనం చేసి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఆయన చొరవ కారణంగా 38 నెలల పాటు ఉన్నట్టు పోరాటంలో ఉన్న ఈ పేద కార్మికుల్ని కార్పొరేషన్ నుంచి బయటకు తీసుకొచ్చి టైం స్కేల్ ఇవ్వడం అనేది ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చారిత్రాత్మక విజయంగా మేము భావిస్తా ఉన్నాం.